నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా, శ్రీరామజయం. నమస్కారం.
ఓకే. మనం ప్రీవియస్ వీడియోలో ఆర్థిక ఇబ్బందులు కానీ, తీవ్రమైన ఇబ్బందులు ఉన్నప్పుడు ఎలాంటి పరిహారాలు పాటించే దాంట్లో మీరు శివుణ్ణి ఎలా పూజించాలి, ఆరాధించాలి అనే విషయం గురించి తెలియజేశారు కదా! అయితే అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క భగవంతుడిని ఆరాధించడం ఇష్టంగా ఉంటది. అందరూ అన్ని దేవతల్ని, దేవుళ్ళని పూజించారు. అయితే ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి అంటేనే అభయహస్తం కాబట్టి ఆంజనేయ స్వామిని ఎలా పూజించాలంటారు?
సంతోషం. ఇప్పుడు మీరు అంటున్నది ఏంటంటే ఇవన్నీ శక్తులు అంటే ఒకరొకరికి శివాలయంలో కోరుకుని మనం చూసాం.
అవును.
అదేవిధంగా ఆంజనేయ స్వామిలో కూడా మీరంటే అభయ ఆంజనేయ స్వామి కాకుండా దక్షిణముఖ ఆంజనేయ స్వామి. ఇప్పుడు మనకు హైదరాబాద్లో సరోజిని నగర్ మలక్పేట్, ఓల్డ్ మలక్పేటలో ఉంటుంది ఆ టెంపుల్.
ఓకే.
నేను ఒకసారి వెళ్ళాను అక్కడికి. అక్కడ దక్షిణముఖ ఆంజనేయ స్వామిని మనం వేడుకోవాలి. ఇప్పుడు వీసా అంటే తెలుసు కదా మీకు, అమెరికాకు వెళ్ళాలని, అటువంటి వాటికి కూడా దక్షిణముఖ ఆంజనేయ స్వామి మంచిది.
అవును.
ఇప్పుడు మనం వీసా ప్రాబ్లం ఉంటే చిలుకూరు ఎట్లా వెళ్తాం అంటే ఒక్కొక్కరు ఒక శక్తి, ఒక్కొక్కరు ఒక్కొక్క వేడుకునే విధానాలు ఉంటాయి.
అవును.
శివునికి ఇంతకుముందు ఎట్లా ధ్వజస్తంభం దగ్గర ఎట్లా చెప్పామో అట్లా ఈ యొక్క దక్షిణముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళి అదే ఫస్ట్ మీరు ఏం చేయాలి చెప్పండి, మీ యొక్క సంకల్పం అంటే ఏమిటి?
అవును. సంకల్పం. పేరు, గోత్రం, మన సమస్య.
సంకల్పం అంటే ఏమిటి? 108 సార్లు ప్రదక్షిణ చేసి ఆ యొక్క దక్షిణముఖ ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ చేసి అక్కడ కూర్చొని 11 సార్లు hanuman chalisa ఖచ్చితంగా చదవాలి. 11 times is must.
okay. Okay.
అది టైం ఎక్కువ పడుతుంది కదా, అది తక్కువ పడుతుంది కదా, that is not at all concern.
Okay.
11 times means 11 times. And వీలైతే ప్రదక్షిణ చేసేటప్పుడు రాముని మరా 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 అనుకోవడం. మరా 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 అంటే రివర్స్.
రివర్స్‌లో రాముడి పేరు రివర్స్‌లో.
ఎందుకంటే ఎవరు రా ఏంటి రా నీ సబర్స్ మా రాముడిని నువ్వు ఇలా అంటున్నావు ఏంట్రా అనేటువంటి పాయింట్ వస్తుంది అక్కడ, ఆ కన్సిడరేషన్ వస్తుంది. తర్వాత ఆంజనేయ స్వామి hanuman chalisa చదవగానే ఇంకా అతను ఏంటి ఏంటి అనేది ఒక కన్సర్న్ వస్తుంది అతను.
ఓకే.
అప్పుడు మనం మన యొక్క సంకల్పం వేడుకొని ఒక పాత రాగి నాణాన్ని ఎక్కడన్నా సాధించి, మీ ఎక్కడన్నా పూజా సామాగ్రి స్టోర్స్కి వెళ్తేనో ఎక్కడనో నాణం సేకరించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరనో పాతది ఒక రాగి నాణాన్ని సేకరించి విభూది ఉంటుంది, విభూతితో కలిపి ఒక పొట్లంలాగా అంటే ఒక చిన్న ఒక మంచి స్టాండర్డ్గా ఉండే ఒక కవర్లోనో అది చేసుకుని మీ జోబులో ఆ రెండింటిని కూడా తీసుకెళ్ళి ఆ దక్షిణముఖ ఆంజనేయ స్వామి దగ్గర వీలైతే పాదాల దగ్గర పెట్టించి సంకల్పం అర్చన చేయించి, అయ్యా నాకు తీవ్రమైన ఆర్థిక సంకటాలు, సంకటం అంటే ఏంటి ఇంకా దాని నుంచి బయటకు రాలేము, తీవ్రమైన ఆర్థిక సంకటాలు ఉన్నాయ్యా అని చెప్పి అనుకొని అక్కడ పెట్టించేసి మీ సంకల్పం చేయించేసి దాన్ని తీసుకుని ఒక పొట్లంలోనూ, ఆడపిల్లలు అయితే పర్సులోను, ఇవన్నీ కాదు అంటే ఇవన్నీ ఎక్కడ పడిపోతుంది ఏమైనా భయం ఉంటే మీ ఇంట్లో అలారం అంటే మీ డబ్బులు పెట్టుకునే స్థానం ఉంటే అక్కడ లోపల బీరువాలో పెట్టుకోవడం, ఇట్లాంటివి చేసుకుంటే
అవును. ఓకే. ఓకే.
తక్కువ ఖర్చుతో అయ్యేటటువంటి ఒక తీవ్రమైన ఆర్థిక సంకటాన్ని బయటపడడానికి ఉంటుంది. ప్లస్ ఈ ఆర్థిక సంకటాలు ఇవన్నీ కారణాలు జాతకరీత్యా పరిశీలన చేసి ముఖ్యంగా గురువు వచ్చిన డబ్బు వచ్చినట్టు ఖర్చు కావడం, లేకుంటే ఇట్లాంటి అప్పులు ఇవన్నీ అవి మళ్ళీ ఆ సబ్జెక్ట్ అంతా వేరే.
హ్మ్. ఓకే.
అంటే మీ date of birth, time, place వాటిని పరిశీలన చేస్తే ఎందుకు వస్తున్నాయి ఆర్థిక సంకటాలు, సరే వచ్చిన వాటిని ఎలా మారడానికి ఏమైనా దారి ఉంటుందా, ఏ శక్తిని పట్టుకుంటే, ఎంతో అన్నాను కదా, శక్తులు ఇవన్నీ ఒక భగవంతుడు వేరు, దేవుడు వేరు.
హ్మ్. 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 హ్మ్.
భగవంతుడు అంటే బా అంటే భూమి, గా అంటే గగనం, వా అంటే వాయువు, ఇట్లా భగవంతుడు అంటే ఆ విధంగా డిసైడ్ చేస్తాం.
ఓకే.
దేవుడు అంటే నీలోనే ఉంటాడు దేవుడు, అదేంటనేది నేను తర్వాత చెప్తాను.
హ్మ్.
సో ఈ శక్తులు అనేవి అలా అవన్నీ డిఫరెన్సెస్ తెలుసుకుని వాళ్ళ శక్తులా తయారయ్యారు. అంటే వాళ్ళు హనుమంతుడు అంటే ఒక శక్తి, ఒక ఎనర్జీ.
హ్మ్.
అతనికి నువ్వు ఏ ప్రాబ్లం చెప్పిన, ఇప్పుడు ఒక గురువు ఉన్నాడు, డాక్టర్ ఉన్నాడు, నీ కడుపులో నొప్పి వచ్చినా గుండె నొప్పి వచ్చినా అతను ఏ ప్రాబ్లం చేయగలుగుతాడు.
హ్మ్. అవును.
అట్లా ఈ శక్తులు అంటే వీళ్ళన్నిటిని ఒక గురువులా వాళ్ళు, అర్థమవుతుందా?
హ్మ్.
సో వీళ్ళు భగవంతులు అంటే, భగవంతులు అంటే పంచభూతాలను మమేకం చేసుకునేంత శక్తి ఉంటుంది వాళ్ళకి.
ఓకే.
శ్రీకృష్ణుడు చాలా మంది తెలియదు, తెలియక మనం అపహాస్యం చేస్తుంటాం.
హ్మ్.
భగవంతుడు ఇప్పుడు అర్థమైంది కదా దాని యొక్క మీనింగ్.
అవును. హ్మ్.
సో దేవుడు is different. దేవుడు is nothing but neurons, అంటే నీలో ఉన్నటువంటి న్యూరాన్సే దేవుడు.
హ్మ్. Okay.
God is within in you.
హ్మ్.
So ఇప్పుడు ఈ హనుమంతుని ఈ విధంగా వేడుకోవాలి.
హ్మ్.
దక్షిణముఖం ఎందుకంటే దాని తర్వాత నేను వీడియోలు చెప్తాను, దానికి ఒక పెద్ద చిన్నపాటి స్టోరీ ఉంటుంది.
ఓకే. గురుగారు ఇప్పుడు మీరు ఏంటి రాగి నాణెం అన్నారు. సో, ఇప్పుడు మనకి పాతది రాగి నాణెం దొరకలేదనుకోండి. అట్లాంటి సమయంలో హ్మ్.
సంపాదించుకోవడమే ముఖ్యం ఇక్కడ. దానికి వేరే ఆల్టర్నేటివ్స్ అవన్నీ లేవు. వేరే లేకుంటే ఏం చేయాలి గురువు గారు అంటే ఏదో చెప్తారేమో, బట్ నేను అలా కాదు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది బేస్ అంతే.
రాగి రేకులు ఇవి గూడా అంటుంటారు కదా!
రాగి రేకులు అనేది అది వేరమ్మా. రాగి రేకులు మీకు ఒక విషయం తెలుసా?
వేరా? హ్మ్.
రాగి రేకులను ఫ్లేక్స్ అంటాం వాటిని.
హ్మ్.
ఆ రాగి రేకుల్ని మీరు ఆముదంలో ముంచి ఏదైనా పారే నీటిలో వేసిననుకో, నీకు ఎవరైనా శత్రువులతో ఇబ్బందులు ఉన్నాయనుకోమా, వాళ్ళ పేర్లు వాళ్ళతో ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి.
హ్మ్. హ్మ్.
అంటే చెప్తున్నా మరి దాని సంకల్పం.
ఓకే. సంకల్పం అంటే సంకల్పం చెప్పేసుకొని ఆ!
రాగి ఫ్లేక్స్ అనేది పనికిరావు ఇక్కడ. రాగి నాణ్యమే
నాణెమే కావాలి. అది ఎంత ఇబ్బందైనా దాన్ని సంపాదించుకోవాల్సిందే.
సంపాదించుకొని దొరుకుతాయిలే, దొరుకుతాయి, ఎందుకు ఎక్కడో దొరుకుతాయి.
ఓకే. హ్మ్. ఓకే.
ఇప్పుడు లేకుంటే ఏదైనా చేసేవాళ్ళు రాగి దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక నాణ్యం దానిపైన హనుమంతుని దక్షిణముఖం ముద్ర చేయించుకోవడం, పెద్ద ఖర్చులు కూడా ఏం కావమ్మా వీటికి.
చేపిచ్చుకోవాలి. హ్మ్. హ్మ్. అవును.
అట్లా ఈ విధంగా చేసుకోవడం వల్ల మంచి పద్ధతిలో ఉంటాయి.
ఓకే.
ఓకేనా?
హ్మ్.
నెక్స్ట్ ఇంకా మనం చూద్దాం ఇంకా ఏమేమి పాసిబిలిటీస్ ఉన్నాయి తక్కువ ఖర్చుతో అయ్యేటువంటి.
హ్మ్. హ్మ్.
మీరు అడిగేది అదే కదా, కాబట్టి చూద్దాం.
హ్మ్. అవును.
ఓకేనా?
ఓకే.
ఇంకేమైనా ప్రశ్న?
ఆ! అదే మాకు ఆంజనేయ స్వామిని కష్టాల్లో ఉన్నప్పుడు ఎలా పూజించాలి అంటే దానికి ఎలాంటి పరిహారం జేసుకోవాలి అనే దాని గురించి చాలా చక్కగా చెప్పారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ఇప్పుడు ఇంకొకటి దీనికి ఎక్స్టెన్షన్గా మళ్ళీ చెప్తున్నాను, ఇంతకుముందు చెప్పినట్టుగానే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తీవ్రమైన ఆర్థిక కష్టాలు ఉండి దాని నుంచి బయటపడడానికి ఒక మార్గం, మరి దాన్ని కూడా మెయింటైన్ చేయాలి.
హ్మ్.
అంటే it's like never give up అంటాం కదా.
హ్మ్.
ఇప్పుడు దాన్ని మనం ఏం చేస్తున్నాం, ఈ కష్టం నుంచి కొత్త లైఫ్ని చూసుకోవాలని చూస్తున్నాం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఓకే మనకి దారి దొరికిందనుకో, మళ్ళీ దాన్ని నిలబెట్టుకోవడం కూడా ముఖ్యం.
హ్మ్. అవును.
ఇంతకుముందు అదే చెప్పాను నేను. షుగర్ వచ్చింది, డయాబెటిక్ వచ్చేసింది, నీకు తెలిసింది, దానికి ఏం చేస్తావు, లెవెల్ కావడం వరకు టాబ్లెట్స్ వాడతావు. మళ్ళీ దాని తర్వాత కూడా ఎవ్రీడే టాబ్లెట్స్ వేసుకుంటే దీన్ని కూడా ఏం చేయాలంటే ఆ షుగర్ను అంటే నీకున్న ప్రాబ్లమ్ని ఒక స్టేజ్ వరకు తీసుకొచ్చి మళ్ళీ దాన్ని మెయింటైన్ చేయాలి.
ఓకే.
అంతే కదా! ఇప్పుడు మనము ఏదైనా ఒక డైట్ చేసినాము, వెయిట్ లాస్ అయ్యాము అనంటే మళ్ళీ పెరగకుండా మెయింటైన్ చేయాలి.
చూసుకో. ఇది ఇంకా బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది.
<chuckles> అంతే కదా!
నేను కూడా వాడతాను అప్పుడప్పుడు.
<chuckles> అవును.
బెస్ట్ ఎగ్జాంపుల్. ఈ విధంగా ఉంటాయి, ఇంకా చాలా ఉన్నాయి, చూద్దాం.
ఆ!
తక్కువ ఖర్చుతో చూద్దాం. ఓకేనా?
ఓకే.
శ్రీరామ్.
ధన్యవాదాలు.